మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Breaking news చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట దగ్గర భారీ పేలుడు సంభవించింది. కారులో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు ఉంచి పేల్చినట్టుగా సమాచారం వస్తుంది. ఈ పేలుడులో 10 వాహనాలు ధ్వంసమైపోయాయి. మనకి ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం 10 మంది మృతి చెందారు, 24 మందికి పైగా తీవ్రంగా గాయాలైనట్టుగా సమాచారం వస్తుంది. దేశం మొత్తం కూడా ఒక హై అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఈ పేలుడుతో పూర్తిగా అక్కడ ఒక భీతవాహ వాతావరణం కనిపిస్తోంది. సో అంటే అక్కడ ఈ పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఒక్కసారిగా ఈ కారులో బ్లాస్ట్ కావడంతో చుట్టుపక్కల అక్కడ పార్కింగ్ చేసిన వాహనాలు, కార్లు కావచ్చు, ద్విచక్ర వాహనాలు కావచ్చు, పూర్తిగా మంటల్లో పెద్ద ఎత్తున తగలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పేలుడు జరిగినటువంటి సమయంలో అక్కడ పెద్ద ఎత్తున జనం కూడా ఉన్నారు. అక్కడ పర్యాటక ప్రాంతాలు కాబట్టి జనం ఉన్నారు. ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో అక్కడ మృతదేహాలు కూడా ఎంత దారుణంగా ఉన్నాయంటే ఛిద్రమైపోయినటువంటి స్థితిలో ఉన్నాయి. 6:55, 45 నిమిషాలకు ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగితే వెంటనే 10 నిమిషాల్లో అక్కడ స్థానిక అధికార యంత్రాంగానికి సమాచారం వచ్చింది. వెంటనే ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చారు, మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ తీవ్రంగా గాయాల పాలైనటువంటి వాళ్ళని హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. గుర్తుపట్టనటువంటి స్థాయిలో అక్కడ మృతదేహాలన్నీ కూడా ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనతో, ఈ బాంబ్ బ్లాస్ట్తో, కారు ఈ బాంబ్ పేలుడుతో మొత్తం కూడా దేశం మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించిన పరిస్థితి ఉంది. మొత్తం దేశం మొత్తం కూడా ఉన్నటువంటి ఈ మెట్రో సిటీస్లో భద్రతను పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఈ బాంబు పేలుడికి కారణాలేంటి, ఢిల్లీలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున బ్లాస్ట్ జరగటానికి కారణాలేంటో కూడా వెలికితీస్తా ఉన్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అక్కడ పెద్ద ఎత్తున ఆ ఘటనా స్థలానికి ఫోరెన్సిక్ నిపుణుల బృందం వెళ్ళారు, క్లూస్ టీమ్ వెళ్ళారు, మొత్తం కూడా ఆధారాలు సేకరిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అక్కడ ఎవరైతే గాయాల పాలయ్యారో వెంటనే వాళ్ళని ఆసుపత్రికి తరలించి మెరుగైన చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి దృశ్యాలు చూడొచ్చు. పేలుడు ధాటికి మొత్తం కూడా ఛిద్రమైపోయినాయి. మొత్తం అక్కడ ఉన్న కార్లు, అక్కడ ద్విచక్ర వాహనాలు, చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా ఎంత భీతవాహంగా కనిపిస్తుందో మనం చూస్తా ఉన్నాం. మొత్తం కూడా గుర్తుపట్టలేని స్థాయిలో అక్కడ ఆ కార్లకు సంబంధించిన పార్ట్స్ కూడా ఎగిరి అవతల పడ్డాయి. పూర్తిగా చల్లా చెదిరిపోయినటువంటి పరిస్థితి ఉంది. మంటలు ఎగసిపడుతున్నటువంటి దృశ్యాలు మీరు చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నారు. ఈ ఘటన తర్వాత మొత్తం కూడా హై అలర్ట్, ఢిల్లీలో మొత్తం నాలుగు వైపులా కూడా హై అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఢిల్లీ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, హర్యానా కావచ్చు, ఈ సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వెంటనే ఆ చెకింగ్ పాయింట్స్ ఏర్పాటు చేశారు. అక్కడ భద్రతను పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశం మొత్తం కూడా మెట్రో సిటీస్లో భద్రతను పెంచిన పరిస్థితి ఉంది. అయితే ప్రాథమికంగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, కారులో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు ఉంచి ఒక రిమోట్ కంట్రోల్ సాయంతో దీన్ని ఏమన్నా పేల్చారా అన్నది కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకు లేటెస్ట్గా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ 10 మంది వరకు చనిపోయినట్టుగా తెలుస్తోంది. చాలామంది తీవ్ర గాయాల పాలయ్యారు. వెంటనే వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ ఫైర్ ఇంజిన్లు 7 చేరుకున్నాయి. మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎంత ఉవ్వెత్తున మంటలు ఎగిసిపడుతున్నటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది. మొత్తంగా ఢిల్లీతో పాటు హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, పూణే కావచ్చు, అహ్మదాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇట్లా మెట్రో సిటీస్ అన్నింటినీ కూడా హై అలర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున పేలుళ్ళు జరిగే అవకాశం ఉంది అని చెప్పి కొంత ఇంటెలిజెన్స్ నుంచి కూడా సమాచారం రావడంతో ఎక్కడికక్కడ భద్రతను అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడ కేంద్ర ఇంటెలిజెన్స్, కేంద్ర ప్రభుత్వం వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలకు మెట్రో సిటీస్కి భద్రతకు సంబంధించి ఆదేశాలు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. చాలా భయంకరమైనటువంటి వాతావరణం ఢిల్లీలో ఎర్రకోట దగ్గర గేట్ 1 దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ ప్రత్యక్ష సాక్షులు కొంతమంది చెప్తా ఉన్నారు, పెద్ద ఎత్తున అతిపెద్ద శబ్దం, ఎప్పుడు రానటువంటి పెద్ద శబ్దం, అంటే ఎంత పేలుడు పదార్థాలు, ఎంత పవర్ఫుల్ ఆ పేలుడు పదార్థాలు అక్కడ ఉంచారు, ఐఈడీలు ఉంచారని కూడా అనుమానం జరుగుతుంది. ఆర్డిఎక్స్ కానీ ఐఈడీ తయారీ పదార్థాలు అక్కడ ఉన్నట్టుగా కొంత ప్రాథమికంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఎంత పెద్ద ఎత్తున బ్లాస్ట్ అంటే పెద్ద ఎత్తున ప్రాణాలు తీయాలన్న ఉద్దేశంతోనే, పెద్ద ఎత్తున జనాల్ని చంపాలన్న ఉద్దేశంతోనే ఈ రకంగా చేశారు, ఈ పేలుడు చేశారని కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తోంది. అతి త్వరలోనే ఈ పేలుళ్ల వెనక కుట్రను కూడా బయట పెడతామని పోలీసులు చెప్తా ఉన్నారు.
गाड़ियों की आग लगी है भाई।